సో మీరు ఇప్పుడు చెప్పినట్టు మేడం, అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ఐయుఐ కానీ IVF కానీ కొంతమంది మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? దీనివల్ల ఏమైనా నెగిటివ్స్ ఉంటాయా ఫ్యూచర్లో?
యా, ఇదే మెయిన్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అంటే మన గోల్ రీచ్ అయ్యే వరకు ముందుకు వెళ్ళటం అనేది, అదొక్కటే దీంట్లో ఉన్న ట్రిక్ అన్నమాట. ఎక్కడ చాలామంది ఒక టూ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకుంటారు, మళ్ళీ సిక్స్ మంత్స్ బ్రేక్, మళ్ళీ టూ మంత్స్ ఎక్కడికో వెళ్తారు, మళ్ళీ ఇంకో టూ మంత్స్ అట్లా కాకుండా ఎవరైతే కన్సిస్టెంట్గా ఫాలో అప్ చేసుకొని రెగ్యులర్గా డాక్టర్ అడ్వైస్ పాటిస్తారో వాళ్ళకి రిజల్ట్ వచ్చే అవకాశం చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ అండర్స్టాండింగ్ పాయింట్ ఏంటంటే, ట్రీట్మెంట్ తీసుకున్నాము ఈ నెల వస్తుంది, అవ్వకపోతే డిసప్పాయింట్ అవటం అనేది చాలా కర అసలు కరెక్ట్ కానే కాదు. సో ట్రీట్మెంట్ నెగటివ్స్ కామన్, మీరు ఒక్కళ్ళే కాదు ఆ పాత్రలో ఉంది, చాలామంది మీతోనే ఉన్నారు. కానీ రిజల్ట్ వచ్చే వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళు మధ్యలో డ్రాప్ అవుట్ అవ్వలేదు. ఐదర్ నార్మల్ ట్రీట్మెంట్ కానివ్వండి, ఐయుఐ ట్రీట్మెంట్ కానివ్వండి, IVF ట్రీట్మెంట్ కానివ్వండి, డ్రాప్ అవుట్ అవ్వకుండా అదే ధైర్యంతో అదే నమ్మకంతో ముందుకెళ్తాం వల్లే మనం గోల్ని రీచ్ అవ్వగలం. మధ్యలో బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఒక రెండు సంవత్సరాల తర్వాత కాదు ఇట్లా కాదు మాకు మళ్ళీ మాకు పిల్లలు కావాలి అని ముందుకొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. Okay, it's never too late. కానీ ఆ లోపల ఏంటంటే బాడీలో చాలా చేంజెస్ వస్తాయి, వయసుతో పాటు చేంజెస్ వస్తాయి. ఆ వచ్చే చేంజెస్ వల్ల ట్రీట్మెంట్ మళ్ళీ తీసుకున్నా కానీ టూ ఇయర్స్ బ్యాక్ ఉన్న రిజల్ట్ ఉన్న పరిస్థితి మనకి టూ ఇయర్స్ తర్వాత బాడీలో మనకి పాజిటివ్ ఉండకపోవచ్చు చాలాసార్లు. సో అది గమనించుకొని ఎంత బ్రేక్ తీసుకోవాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. Too much too long break కూడా చాలాసార్లు మనకి నష్టం కలిగించవచ్చు. ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకోలేకపోతున్నాము సైకలాజికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ అనుకున్నప్పుడు ఏంటంటే ఒక్కసారి డాక్టర్తో సంప్రదించి ఎంతవరకు మనం వెయిట్ చేయొచ్చు, ఎంతవరకు సేఫ్ కండిషన్లో ఉంటాము అనేది అసెస్ చేసుకొని ఆ తర్వాత బ్రేక్ తీసుకోవటం వల్ల మీకు ఈ బ్రేక్ వల్ల వచ్చే నష్టం అనేది తగ్గించుకోవచ్చు.